నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
స్వామి శరణమమ్మ, షట్స శరణమయ్యప్ప.
రెండు వేల ఇరవై ఐదులో విశ్వవసునామ సంవత్సర ఉగాదికి ముందు అమావాస్య వస్తుంది కదా గురువుగారు, ఇరవై తొమ్మిది తారీఖు. ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి గురువుగారు అసలు?
ఓకే అమ్మ, ఖచ్చితంగా విధి విధానాల గురించి ఆ రోజు ఎలాంటి చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది చెప్తాను. విశ్వాసనామ సంవత్సరం ఆనందంగా ఉండడానికి ఏదైనా ఉండని, కాకపోతే two thousand twenty five silver jubilee year అనమాట.
ఓకే.
సిల్వర్ జూబ్లీ ఇయర్కి సంబంధించి మనం అంతా చెడు అంతా పోయి ఆనందంగా ఉండాలి. అంద విశ్వ విశ్వం మొత్తం ఆనందంగా మారడానికి విశ్వవాసన అవసరం. అది కూడా మనం చేసుకోవాలి.
అవును గురుగారు.
ఓకేనా? అందంగా ఆనందంగా ఉండడానికి దాని గురించి ఎలా చేయాలి ఏం సంగతి. ఫస్ట్ మన చెడు పోతున్నాయి కదా, అందంగా మనలో ఉన్న కర్మ కానీ మనకున్న బాధ కానీ ఏదైతే వెళ్ళిపోతే, మన ఏదైతే దోషాలు గీషాలు పోతేనే వచ్చేది బాగుండడానికి.
అవును.
ఫస్ట్ దానికన్నా ముందు ఆ సూర్యగ్రహణము అమావాస్య కలిసి వచ్చింది. ఆ రోజు ఏం చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది చెప్పుకున్న తర్వాత అది చెప్తాం. ఓకేనా? ముందుగా మా స్వామి ధ్యానం చేసుకుని ముందుకు వెళ్దాం. స్వామి సురముత్తారు అర్చకులు ఆర్యమైన గుదీపులో బాలకుని ఎర్మేలి ధర్మశాస్త్రపై శబరి గిరీష్ అనే హరిహర సుతన జ్యోతి స్వరూపణే ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం పరశురామ దేవాయ నమో నమః పరశురామ. శనివారం అమావాస్య రావడం అది ప్రత్యేక ప్రత్యేకత, సూపర్ అనమాట. అందులో సూర్యగ్రహణం రావడం, సూర్యగ్రహణం అంటే ఈ మనకు భారతదేశంలో సూర్యగ్రహణం లేకున్నా కూడా బయట దేశాలలో వేరే వేరే దగ్గర ఉంది. సూర్యుడు మన అన్ని గ్రహాలలో సూర్యగ్రహణం ఉంది. సూర్యగ్రహణ సూర్యుడు ఒకడే కదా గురుగారు, మనం ఎక్కడున్నా మా సూర్యగ్రహణం కదా మనకు కూడా వర్తిస్తుంది. అంటే వాన ఎక్కడ పడితే అక్కడ గొడుగు పట్టుకోవాలి. ఏ ప్రాంతంలో పడితే ఆడ పడితే ఆడ గొడుగు, లేని దగ్గర పట్టుకుని లేం కదా.
అవును గురుగారు, అంతే కదా.
అంటే ఎక్కడ వాన పడుతుందో అక్కడ గొడుగు అవసరం.
అవును.
పన్నెండు దగ్గర గొడుగు పట్టుకోం కదా. ఏ దేశంలో సూర్యగ్రహణం ఉందో అక్కడ జాగ్రత్త ఉంటే సరిపోతుంది. అక్కడ మనకు అవసరం లేదు కాబట్టి, ఇక్కడ మన దగ్గర వాన పడతలేదు కాబట్టి, ఇక్కడ సూర్యగ్రహణం లేదు కాబట్టి మనకి పెద్ద ఏం చింత ఏం అవసరం లేదు, ఏం లేదు, హ్యాపీగా లేదు.
ఓకే, ఇక్కడ లేదు సూర్యగ్రహణం.
కాబట్టి లేకున్నా కూడా ఏంటిదంటే మనకు దాన్ని ఆ సూర్యగ్రహణం లేకుండా ఆ సూర్యగ్రహణాన్ని అనుకూలించుకొని మనం ఒక మంచి ఒక చిన్న పరిహారం కానీ చేస్తే మనలో ఉన్న చెడు పోవడానికి అతి శీఘ్రంగా ఆ గ్రహాన్ని ఉపయోగించుకోవచ్చు మనం, లేదు కానీ ఉపయోగించుకోవచ్చు.
ఓకే గురుగారు.
శనివారం సూర్యగ్రహణం ప్లస్ అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఒక్కరోజు ముందు ఏం చేయాలి, ఆ రోజు ఏం చేయాలి చెప్తాను.
ఓకే.
కాకపోతే ఉగాది కొత్త సంవత్సరం మొత్తం చెడని తెలిపాలి మనం నీకెళ్ళి. మన మీద కర్మ సిద్ధాంతంగా డెస్టాలు కిష్టాలు అన్నీ పోయినాయంటే వచ్చే విశ్వవాసనామ సంవత్సరం ఆనందంగా ఉండాలి. అందంగా అందమైన సంవత్సరం ఉంటుంది. విశ్వం మొత్తం ఆనందంగా కనపడేది. ఏదున్నా సరే silver jubilee year twenty five year, ఇరవై ఐదో సంవత్సరం two thousand twenty five silver jubilee year అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, చెడు మొత్తం పోవడానికి మంచి మార మంచి రోజు వచ్చింది. ఏ రోజు వచ్చింది? శనివారం అమావాస్య రావడం ప్రత్యేకమైన రోజు. దాంట్లో సూర్యగ్రహణం కూడా ఉంది. అయితే మన షట్చక్ర గ్రహ మాలిక గ్రహాలన్నీ ఒక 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 వరుసలో ఉండడం జరుగుతుంది. గ్రహాలను కలిసి ఉండడం అంటే ఒకరు గుడ్డు ఒకరు తాకితే కొండలు వలిపోతుంది అట్లా కాదు, కానీ ఒక వరుసలో గ్రహ గ్రహ మాలిక ఏర్పడుతుంది.
ఓకే.
కొన్ని గ్రహాలు పంచగ్రహ షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది అనమాట. మనకు గ్రహమాలిక అన్నీ కూడా ఒక వరుసలు ఉంటాడు అనమాట. వరుసలు ఉండడం దీనివల్ల ఆ గ్రహాలు ఒక వరుసలో ఉండడం కొన్ని మంచి జరుగుతుంది, కొన్ని చెడు కూడా జరుగుతుంది. వస్తే జల ప్రళయాలు కానీ జలాలకు సంబంధించి ఏమైనా జరుగుతాయి అంతే. ఇది ఒకటి లా లాస్ట్ ఇయర్ అప్పుడు కూడా జరుగుతుంది, సునామీ అలాంటి కార్యక్రమాలు వచ్చినాయి కదా, అట్లాంటివి కూడా అలాంటివి కొన్ని ఏమైనా జరుగుతుంది సునామీ లాంటి ఏదో ఒకటి ప్రాబ్లం, కరోనా రావడం ఇట్లా ఇట్లా జరిగినా దీనివల్ల కూడా ఏమైనా జరగవచ్చు జరగవచ్చు జరగకపోవచ్చు.
ఓకే గురుగారు.
సోమవారం అనుకుంటే అన్నీ కూడా బాగా ఈరోజు ఏదో చెడు జరుగుతుంది బాగా జరుగుతుంది అన్నీ మంచి జరుగుతుంది అనుకోవాలి. ఇప్పుడు కూడా దానివల్ల ఏదో కొంచెం ప్రాబ్లం జరుగుతుంది తప్ప గ్రహమాలిక ఏర్పడ్డది కాబట్టి దానికి సంబంధించింది అది వేరేలే. కాకపోతే సూర్యగ్రహణం ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఒక చిన్న పరిహారం చేయండి, మనలో ఉన్న చెడని తెలియపోతుంది.
ఓకే, తప్పకుండా.
ఆ సూర్యుడికి సంబంధించిన బలంతో మనము సాధించుకోవచ్చు. సూర్య బలంతో ఏదైనా సాధించుకోవచ్చు. సూర్యుడు మన మీద సక్సెస్గా ఉంటే ఏదైనా సాధించవచ్చు. అన్ని గ్రహాలని అనుకూలంగా మార్చేస్తారు అనమాట. సూర్యబలం బాగుండాలి, మనం యాక్టివేట్ ఉండాలి, మనం సక్సెస్గా ఉండాలి, అన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలి, అన్నీ బాగుండడానికి సూర్యగ్రహణమే బాగుండాలి, సూర్యుడే బాగుండాలి.
ఓకే.
అదేమైనా సూర్య ఆ రోజు వచ్చిన అదే అదే సూర్యగ్రహాన్ని వినియోగించుకొని ఒక చిన్న పరిహారం చేస్తే మనమే చేయడం తెలియపోతుంది.
ఓకే గురుగారు.
ఓకేనా? ఓకే, మనం రెమెడీస్కి వెళ్ళిపోదాం. ఒకరోజు ముందు మనం పడుకునే ముందు ఒక పెద్ద బౌల్ కానీ పెద్ద రాగి చెంబు, పెద్ద శుక్రవారం శుక్రవారం రోజు పెద్ద రాగి చెంబు ఒక లీటర్ వాటర్ వాటర్ అంతా తీసుకుని గురుగారు మా చెంబులో కదా చెయ్యండి, కొనుక్కొచ్చుకోండి.
అంటే శుక్రవారం.
పెద్ద ఒక లీటర్ పట్టేంత రాగి చెంబు తెచ్చుకోండి.
ఓకే.
రాగి చెంబు తెచ్చుకొని మన పక్క మన పడుకున్న దగ్గర పెట్టండి. మనమైతే పడుకుంటామో ఆడ పెట్టండి.
అవును.
పెట్టేసి అందులో కొన్ని నల్ల నువ్వులు వేసి పెట్టండి.
ఓకే.
నల్ల నువ్వులు వేసి పెట్టేయాలి. నల్ల వేసేసి మీరు మన బెడ్రూమ్లో పెట్టుకుంటాం, ఇంట్లో పెడితే సరిపోతుంది. పడక గదిలో పెట్టుకుంటాం. ఒక్కొక్కటి దగ్గర చిన్న ఉంటే ఒకటి ఇల్లు ఉంటే ఒకటి పెద్దగా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. కాకపోతే మనలో ఉన్న మనలో ఉన్న ఆరా మొత్తం అందులో అది చెడు ఆరా మొత్తం లాక్కోవాలి వాటర్.
అవును గురుగారు.
అంటే ఎంతో ఉన్న చెడు ఆరా మొత్తం చెంబులో లాక్కోవాలి. తెల్లారి మనం ఆరు చెంబు పెట్టేసాం కదా, ఆ వాటర్ తీసుకెళ్ళి జిల్లేడు చెట్టుకు పోసేయాలి.
ఆరా మొత్తం లాక్కుంటుందా అది?
ఆ చెడు ఆరా మొత్తం తీసుకుంది, నెగిటివ్ ఆరా మొత్తం ఆ వాటర్ లాక్కేసుకుంటుంది. అంటే కదా కాపర్ అనమాట, సూర్యుడికి సంబంధించిన పవర్ మొత్తం అందులో ఉంటుంది. ఆ కాపర్ వచ్చేసి సూర్యుడికి సంబంధించిన లోహం అనమాట.
అవును.
సూర్యుడికి సంబంధించిన లోహాన్ని మొత్తం ఏదైతే ఏదైతే మన సూర్యుడికి సంబంధించిన గ్రహణ ప్రభావం మన మీద పడకుండా ఏదున్నాడో అది మొత్తం మనకు పాజిటివ్ వైబ్రేషన్ ఇచ్చేటట్టు చెడు హారా మొత్తం తీసేసుకుంటుంది. మొత్తం టోటల్ తీసేసుకుని మనం పాజిటివ్ మారిపోతాం, నెగిటివ్ మొత్తం తీసేసుకుంటుంది. ఆ సమయంలో ఏదైతే గ్రహమాలిక ఏర్పడుతుంది, అదే మన సూర్యగ్రహణం ఏర్పడుతుంది, అదేవిధంగా మనకు shani amavasya రావడం, ఇవన్నీ కూడా ప్రత్యేకమైన రోజులు అన్నమాట. ఆ వాటర్లో రాగి చెంబులో కొన్ని నల్ల నల్ల నువ్వులు వేసేసి మన ఇంట్లో పడక గదిలో పెట్టుకొని తెల్లారి ఏదైతే ఇరవై తొమ్మిది తారీఖు శనివారం రోజు తీసుకెళ్ళి దాన్ని ఆ వాటర్ని తీసుకెళ్ళి జిల్లేడు చెట్టుకు పోయాలి. తెల్ల జిల్లెడ నల్ల జిల్లెడ జిల్లెడ చెట్టు కోసేస్తే చాలు, ఏ జిల్లెడ పోయినా సరే.
ఓకే గురుగారు.
ఎక్కువ మటుకు మనము ఈ కలర్ ఉన్న వైట్ కలర్ కాకుండా ఎక్కువ వేరే కలర్ ఉన్న జిల్లేడు చెట్లు ఎక్కువ ఉంటాయి.
అవును.
వైట్ కలర్ ఏ జిల్లెడు దొరికితే ఆ జిల్లెడు చెట్టుకు పోసేసేయండి ఆ వాటర్ మొత్తం. ఓకే, వాటర్ పోసేసాం, అయిపోయింది. ఆ రోజు వాటర్ పోసేసాం, తెల్లారి మనము మన స్నాన కార్యక్రమం చేస్తున్నాం అనుకో, వీలైతే ఒక ఏడు జిల్లెడాకులు నెత్తిమీద పెట్టుకొని చేయండి. అప్పుడే పోసి అప్పుడే దింపకరాకండి.
ఓకే.
పోసేసి తెల్లారి తీసుకెళ్ళి పోసేసారు, అప్పుడే ఆకులు తెంపుకొని రావద్దు. తర్వాత మళ్ళీ వెళ్తారో ఎవరితో తెప్పించుకుంటారో ఏం చేస్తారో ఒక ఏడు జిల్లెడాకులు తెప్పించుకొని నెత్తి మీద పెట్టుకొని అలానే మూడు చెంబులు నీళ్ళు పోసేసుకోండి.
ఓకే గురుగారు.
అందున్న ఆ వాటర్ మీద ఆకు ఆకు మీద పడ్డ వాటర్ తోటి మన శరీరం కొంచెం తడవాలి. తర్వాత ఆకులు తీసేసి మా మామూలు స్నానం చేసేస్తే సరిపోతుంది. ఇది ఆ రోజు మనము విధి విధానంగా చేసేసి ఆ స్నానం చేసేస్తే మన కర్మాన్ని తెలిసిపోతుంది, మన చెడని తెలిపోతుంది. ఇక ఇరవై తొమ్మిది తారీఖు తర్వాత వచ్చేది ముప్పై తారీఖు రోజు ఉదయంగా స్వామివారి కొత్త సంవత్సరంలో అడుగు పెడతాం.
ఓకే.
విశ్వవాసం అంటే ఆనందంగా నిండుగా ఉండే సంవత్సరం వస్తుంది, అందమైన సంవత్సరం. అందమైన సంవత్సరంలో మన రాశులు పన్నెండు రాశులలో ఏదో ఒక రాశి ఉండొచ్చు, మనకి ఏదో ఒక నక్షత్రం ఉండొచ్చు. ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి, పన్నెండు రాశులు, ఇరవై ఏడు నక్షత్రాలు, నూట ఎనిమిది పాదాలు. ఈ మొత్తం మన ఏది కూడా మన ఫస్ట్ పుట్టంగా మన ఐడెంటిటీ ఏది, మన పుట్టంగానే ఐడెంటిటీ అదే అనమాట. మన రాశి, మన లగ్నము, మన నక్షత్రము, మన పాదం, ఇదే మన ఐడెంటిటీ.
అవును.
తర్వాత తల్లిదండ్రుల తర్వాత వస్తుంది. మనం ఏంటంటే మనం చెప్పగానే గుడిలో పోగానే నక్షత్రం మీద నక్షత్ర పరంగా చెప్తాం, మన నక్షత్రం ఇదని చెప్పి పేరుతో చెప్తాం అనమాట.
అవును గురుగారు.
మన నక్షత్ర పరంగానే పేరు వస్తుంది, ముందు పేరు రాదు కదా. మనం పుట్టడం రాశిలో పుడతాం, తర్వాత నక్షత్రం, పాదం, ఇది మన ఐడెంటిటీ. మనం జన్మించిన ఐడెంటిటీ మనది, అది మనం దేవుడికి సంబంధించింది మన రిజిస్టర్ అనమాట. అది అది ఆ పేరుతో మనము ఆ పేరుతోటి మన అభిషేకం అర్చన చేస్తాం. ఏదో గణపతి ఆరాధన ముందే చేస్తాం కాబట్టి ఆ రోజు గణపతి దేవానికి వెళ్ళేసి వీలైతే కొత్త కొత్తగా ఉంటాం కాబట్టి కొత్త నూతన సంవత్సరం అదైతే పచ్చడి చే సేవిస్తారు కదా, అన్ని రుచులు షడ్రుచులు షడ్రుచులు అన్నీ కలిపి మనం సేవిస్తాం కాబట్టి అన్ని సేవించేసి గణపతి దగ్గర తీర్థం, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం, సంవత్సరం మొత్తం హ్యాపీగా ఉండాలని సాయంత్రము పంచాంగ శ్రవణం వింటే ఆ సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటుంది అనమాట. వీలైతే మీ చేతితోటి ఆ రోజు ఒక నలుగురికి స్వీట్లు పంచడం చేయండి.
ఓకే గురుగారు.
స్క్వేర్లా అంటే ఆ రోజు ఆదివారం వచ్చింది కాబట్టి ఆ విషయం మనము కొత్త సంవత్సరం మొత్తం ఆనందంగా తీసుకోవడం అనమాట. ఇది హ్యాపీగా ఉంటుంది అనమాట. సంవత్సరం మొత్తం రాజే హ్యాపీగా అయిపోతుంది అనమాట. పెద్దవాళ్ళే రాజు అయ్యారు, ఇంకా బాగుంటుంది, అన్ని విధాలు సక్సెస్గా ఉంటుంది.
ఓకే గురుగారు, మార్చ్ ఇరవై తొమ్మిది తారీఖున ఇప్పుడు వచ్చే సూర్యగ్రహం గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
స్వామి శరణం శరణమయ్యప్ప.
చూసారు కదా, ఇరవై తొమ్మిది తారీఖున అమావాస్య ఉంది. ఆ రోజు పాటించాల్సిన విధి విధానాల గురించి గురువుగారు చెప్పినట్టు పాటించండి. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మా వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.